ఇబ్బందులన్నీ పల్లా శ్రీనివాస్ గారికి ఎప్పటికప్పుడు చెప్తున్నానండి. కాబట్టి ఒక ఈ డిబేట్కి ముందు నాకున్న సమాచారం ఏంటంటే రేపు ఉదయం పదకొండు గంటలకి పల్లా శ్రీనివాస్ గారు రమ్మని చెప్పారు. అదే నాకున్న సమాచారం. ఇప్పుడు మీరు చెప్తున్న సమాచారం ప్రకారం ఆ సమావేశం రద్దయిందని తెలిసింది.
యా యా అంటే మా మేము చెప్పిన దానికి రద్దయింది. మీకైతే ఇంకా అఫీషియల్గా మరి శ్రీనివాస్ గారి దగ్గర నుంచి ఏమీ రాలేదేమో, మాకు వచ్చిన సమాచారం ప్రకారం రద్దయింది. అయితే ఇక్కడ మీకు సంబంధించి డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక మరి మీ ఇద్దరితో ఆయనే మాట్లాడతారో లేకపోతే ఇంకేదైనా కమిటీ వేసి మంత్రుల కమిటీయో సీనియర్ల కమిటీ వేసి విషయాన్ని అప్పచెప్తారేమో నాకు తెలియదు. బహుశా ఆయనకున్న స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఎలా ఉంటుందంటే ఒక ఇద్దరినో ముగ్గురునో సీనియర్ నేతలతో కమిటీ వేసి ఆ కమిటీ
కాదండి, ఒక చిన్న విషయం అండి, ఒక చిన్న విషయం. ఇప్పుడు నా నియోజకవర్గంలో నేనేమన్నా తప్పు చేస్తే అది పార్టీకి ప్రభుత్వానికి నష్టం జరిగే పని అయితే నిర్దాక్షిణ్యంగా చర్య తీసుకోవాలి.
ఓకే,
నా నియోజకవర్గంలో నన్ను అవమానిస్తూ నన్ను చెక్క చేయకుండా ఎంపీ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు అది నియంత్రించాల్సిన బాధ్యత కూడా నాయకత్వమే.
అంతే కదా. నాయకత్వం మిమ్ మిమ్మల్నైనా ఆయన్నైనా ఇంకెవరినైనా కూడా నియంత్రించేది పార్టీయే, నియంత్రించాల్సింది పార్టీ నాయకత్వమే, అంతే.
కాబట్టి నేను
అందులో డౌట్ ఏముంది? మీ
నేను నేను చిన్ని గారికి మూడు నెలల క్రితం ఒకటే చెప్పానండి, నా నియోజకవర్గంలో మీ మాఫియా యాక్టివిటీస్ జరగటానికి వీల్లేదు.
డైరెక్టా? డైరెక్ట్ చెప్పేశారా?
ఇప్పుడు అంత ఇప్పుడు నేను ఆయనతో ఆయన ఆఫీస్కి వెళ్ళి లేకపోతే ఆయనతో డైరెక్ట్గా మాట్లాడి దాదాపు ఒక మూడు నెలలు అవుతుందండి. మూడు నెలల క్రితం నేను మాట్లాడటమే కాకుండా ఒక మధ్యవర్తి ద్వారా కూడా చెప్పించాను. ఒక మధ్యవర్తి ద్వారా కూడా చెప్పించాను. వాస్తవానికి వాస్తవానికి ఆ తిరువూరు నియోజకవర్గంలో మా మా తిరువూరు మున్సిపాలిటీ వైసీపీ గత ఎన్నికల్లో వైసీపీ గెలిచిన తర్వాత గెలిచింది. మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతమంది వైసీపీ కౌన్సిలర్లు మా పార్టీలో జాయిన్ అయ్యారు.
అవును, జాయిన్ అయ్యారు.
ఆ తర్వాత జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఇప్పుడు వైసీపీ చైర్మన్ అభ్యర్థి కూడా మా పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కౌన్సిలరే తిరువూరు నగర పంచాయతీ చైర్పర్సన్ గా ఉన్నారు.
అవును.
ఈ మార్పిడి జరిగేటప్పుడు కొంత ఖర్చు అయింది. ఆ ఖర్చుకు సంబంధించి ఆ ఖర్చుకు సంబంధించి ఒక వ్యక్తి నాకు ఈ కౌన్సిలర్ల ఏర్పాటుకు సంబంధించి ఆ ఖర్చుకు సంబంధించి ఒక వ్యక్తి డబ్బులు అందించాడు. నాకు కొన్ని రోజుల తర్వాత తెలిసింది ఏంటంటే మా నియోజకవర్గంలో రేషన్ మాఫియా నడుపుతుంది అతనే.
ఎవరా డబ్బులు ఇచ్చిన వ్యక్తి?
ఆ డబ్బులు ఇచ్చిన వ్యక్తి నాకే ఇచ్చాడు. సో ఇది ఎంపీ గారితో డిస్కస్ చేశాను నేను. అతనేం చేస్తాడు, ఆ కౌన్సిలర్లను తీసుకురావటానికి నేను డబ్బులు ఇచ్చాను కాబట్టి మొత్తం రేషన్ మాఫియా నేను ఏం చేసినా కూడా మీరు మాట్లాడటానికి వీల్లేదు అంటాడు.
అతను ఏం చేస్తాడు, డీలర్స్ ని బెదిరిస్తారు. డీలర్స్ ఈ రేషన్ మాఫియా వాళ్ళకి రైస్ ఇవ్వనంటే డీలర్స్ ని బెదిరించి వాళ్ళ మీద దాడులు చేయించడం, వాళ్ళని సస్పెండ్ చేయించడం. మెజారిటీ డీలర్స్ ఎస్సీలు బీసీలు అండి. కాబట్టి ఆ మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికలప్పుడు నేను ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేశాను కాబట్టి, నేను మీకు డబ్బులు ఇచ్చాను కాబట్టి నేను రేషన్ మాఫియా చేస్తాను అని అంటాడు అతను.
ఓకే.
నా నియోజకవర్గంలో చేయటానికి వీలు లేదంటాను నేను.
అతని అతన్ని డబ్బులు ఎవరు అడిగారు అసలు ఇమ్మని? ఇప్పుడు కౌన్సిలర్లని
ఎంపీ గారు ఎంపీ గారు చెప్పాడు.
ఎంపీ గారు అడిగాడు అతని డబ్బులు తీసుకెళ్ళి ఇవ్వు నువ్వు అని. అంటే అతను ఎంపీ గారి మనిషా?
ఆ ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. అరస అరసవల్లి సాయి కిరణ్, అరసపల్లి అరవపల్లి సాయి కిరణ్, ఇతను కొడాలి నాని ఐదు జగన్ ఐదు సంవత్సరాల పరిపాలనలో కొడాలి నాని తరపున జిల్లాలో మాఫియా మొత్తం నడిపింది ఇతనే,
ఏది రేషన్ మాఫియానా?
ఇసుక ఇసుక మాఫియా.
ఓకే.
మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇతను చిన్ని గారితో కలిసి ఇసుక మాఫియా నడుపుతున్నాడు.
జిల్లా మొత్తమా లేకపోతే మీ దగ్గరేనా?
జిల్లా మొత్తం అంటే తెలియదండి నాకు. మా దగ్గర అయితే ఆయన ఎప్పుడూ చిన్ని గారి ఆఫీసులోనే ఉంటాడు.
నాని దగ్గర ఉండి, కొడాలి నాని దగ్గర ఉండి ఇసుక మాఫియా నడిపిన వ్యక్తి ఇప్పుడు మొత్తం మీ ఎంపీ గారి ఆఫీసులోనే ఎంపీ గారితోనే ఉంటాడు, అదేనా మీరు చెప్పేది?
ఆయన ఎంపీ గారి ఇసుక వ్యవహారాలన్నీ ఆయనే చూస్తాడు.
ఓకే. అయితే ఇప్పుడు పని చేద్దాం మనం, ఇప్పుడు పని చేద్దాం.
తర్వాత ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అండి. ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు కదా,
అవును, రేషన్ మాఫియా.